రాష్ట్ర బడ్జెట్పై AP Environment Management Corporation Chairman Polamreddy Dinesh Reddy హర్షం వ్యక్తం చేశారు. బడ్జెట్ చాలా బాగుందని, ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా బడ్జెట్ రూపొందించారని అన్నారు. యువత మరియు స్కిల్ డెవలప్మెంట్, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను కల్పించేందుకు ప్రత్యేక నిధులు కేటాయింపు, ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు. ఈ సమతులిత ప్రజా సంక్షేమ బడ్జెట్ను రూపొందించిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కి హృదయపూర్వక ధన్యవాదాలు. అభివృద్ధికి దిశానిర్దేశం చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, నారా లోకేష్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి, AP EMCL chairman.
అందరికీ నమస్కారం. ముందుగా ఎన్డీఏ అలయన్స్ ప్రభుత్వంలోకి వచ్చి 8 నెలల కాలం పూర్తి వస్తుంది. ఈ 8 నెలల కాలంలో గత ప్రభుత్వం చేసిన అప్పులు 10 లక్షల కోట్ల రూపాయలు, తద్వారా దాని ఇంప్లికేషన్స్, అలానే రాష్ట్రంలో ఆర్థిక వనరులన్నీ కూడా దెబ్బతీసి కనీసము జీతాలు ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితికి ఆంధ్ర రాష్ట్రాన్ని నెట్టేశారు. ఒక ఊబిలాగా ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేశారు గత ప్రభుత్వం. అలాంటి క్లిష్టమైన సమయంలో ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు గారు ఆయన మేధాశక్తితో, ఆయన నిరంతర ఆలోచనతో ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక గడిలో పెట్టడానికి అవసరమైన అన్ని చర్యలు చేపడుతూ సంపద సృష్టినే మెయిన్ ఎజెండాగా పెట్టుకొని ఫస్ట్ డే నుంచి కూడా రాష్ట్రానికి ఏ విధంగా మనం సంక్షేమం అందించవచ్చు. దాదాపు రాష్ట్రంలో 63,500 పెన్షనర్స్ ఉన్నారు, 63,50,000 పెన్షనర్స్ ఉన్నారు. ఈ పెన్షనర్స్ కి మొట్టమొదటి రోజే పెన్షన్స్ ఏ విధంగా ఇవ్వచ్చు, అలానే ఏదైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగస్తులకి మొట్టమొదటి రోజే మనము వాళ్ళకి శాలరీ పడే విధంగా, అలానే రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకి ఉపయోగపడే విధంగా ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తూ ఒక పెట్టుబడులకి హబ్గా ఆంధ్ర రాష్ట్రానికి మనము తీసుకెళ్లే విధంగా నారా చంద్రబాబు గారు అడుగులు ఉన్నాయి. మొట్టమొదటి రోజు నుంచి కూడా, ఆయన అధికారం చేపట్టిన మొట్టమొదటి రోజు నుంచి కూడా ఇదే అజెండాతో ఆయన పనిచేస్తున్నారు. దానికి సంపూర్ణ ఉదాహరణే ఇప్పుడు ప్రవేశపెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్, ఏపీ బడ్జెట్ 2025-26 బడ్జెటే దానికి ఉదాహరణగా నిలుస్తుంది. ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారిగా 3,23,000 కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఒకసారి మనం చూస్తే కేవలం 33,123 రెవెన్యూ లోటుతో ఈ బడ్జెట్ ని చెప్పడం జరిగింది. ఇది చాలా ఈజీ ఫిగర్, చాలా ప్రాక్టికల్ గా ఉంది. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టింది కూడా చాలా ప్రాక్టికల్ గా ఉంది, చాలా ఆలోచనతో చేశారు. ముందుగా ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టి ఈ బడ్జెట్ రూపకల్పన చేసిన మన ఫైనాన్స్ మినిస్టర్ శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, అలానే ఈ బడ్జెట్ ని ఇలా రూపొందించడానికి ఆయన మేధాశక్తి, అలానే ఆయన ఆలోచనతో హెల్ప్ చేసిన శ్రీ నారా చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి గారికి, అలానే ఏదైతే రాష్ట్ర ప్రజల గురించి ఎప్పుడు నిరంతరం ఆలోచించే నారా లోకేష్ అన్న గారికి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆయన ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి ఏ విధంగా అయితే ఆయన కృషి చేస్తున్నారో దానికోసం అని చెప్పి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఈ బడ్జెట్ చూస్తే అన్ని వర్గాల ప్రజలకి ఉపయోగపడే విధంగా ఈ బడ్జెట్ ని రూపొందించారు. మొట్టమొదటిగా మన రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ అంటారు. అలాంటి రాష్ట్రంలో రైతులే ఎక్కువ మంది రైతులు ఉంటారు. అలాంటి రైతులకి పెద్దపీట వేయాలని చెప్పి ఈ బడ్జెట్ లో వ్యవసాయ రంగానికి దాదాపు 46,000 పైచిలుకు కోట్ల రూపాయలు బడ్జెట్ ని అలాట్ చేయడం జరిగింది. అలానే మేము గతంలో ఏ విధంగా అయితే ఎలక్షన్ లో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో సూపర్ 6 లో భాగంగా మేము ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఉంటుందో ఆ హామీని అమలు చేసేదానికి బడ్జెట్ కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెట్టారు ఈ బడ్జెట్ లో. దానికి అవసరమైన బడ్జెట్ కేటాయింపులు కూడా చేపట్టింది. ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇవ్వబోతున్నాము. సంవత్సరానికి 3 దఫాలుగా ఈ పేమెంట్ రాబోతుంది. దానికి అవసరమైన అన్ని కూడా ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టారు. అలానే రైతులకి ఇవి చేస్తూ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా, ఎందుకంటే రైతులకి నీళ్లు లేకపోతే, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లేకపోతే మనకి ప్రాబ్లం ఉంటుంది. సో దానికోసం అని చెప్పి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా పెద్దపీట వేశారు. దాదాపు 11,700 కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ డెవలప్మెంట్ కోసము ఈ బడ్జెట్ లో కేటాయింపు చేయడం జరిగింది. ఇది కాకుండా రాష్ట్రానికి ఒక మనం ఏమంటామంటే ఒక కీ ఎలిమెంట్స్ మన రాష్ట్రానికి 3 ఎలిమెంట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి రాజధాని నిర్మాణము, అలానే మన క్యాపిటల్ డెవలప్మెంట్ తో పాటు వ్యవసాయ రంగానికి ఉపయోగపడే పోలవరము, అలానే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్. ఈ 3 ఇంపార్టెంట్ కేటగిరీస్. వీటికి అవసరమైన ఆలోచనలు చేస్తూ క్యాపిటల్ డెవలప్మెంట్ కి అలాట్మెంట్ చేశారు. దాదాపు 6,500 కోట్ల రూపాయలు అమరావతి డెవలప్మెంట్ కోసం అలాట్ చేస్తూ ఇంకొక 6,700 కోట్ల రూపాయలు పోలవరం నిర్మాణం కోసము అలాట్ చేయడం జరిగింది ఈ బడ్జెట్ లో. అలానే ఇండస్ట్రీస్ అన్ని కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించే విధంగా మా నారా చంద్రబాబు గారు ఆలోచన చేస్తున్నారు. అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తున్నారు. రోడ్స్ డెవలప్మెంట్స్ కానివ్వండి, పోర్ట్ డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం కూడా పెద్దపీట వేయడం జరిగింది. అలానే ఇంకో పక్కన చూస్తే రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకి సంక్షేమం అందాలి. ఇప్పటికే మనము పెన్షనర్స్ దాదాపు 63,50,000 మందికి పెన్షనర్స్ కి ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. అలానే వికలాంగుల పెన్షన్ డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయి. దాదాపు 10,000 నుంచి 15,000 రూపాయలు వికలాంగుల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా ఇంకా సంక్షేమం కోసం పెద్దపీట వేయాలని చెప్పి అన్ని వర్గాల ప్రజల్ని అందాలి సంక్షేమం అని చెప్పి ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, శిశువులకు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా సంక్షేమం అందడానికి ఈ బడ్జెట్ లో ప్రత్యేకమైన బడ్జెట్ ప్రతి కేటగిరీకి అలాట్ చేయడం జరిగింది. అలానే ఇంకో పక్కన చూస్తే మన రాష్ట్రంలో ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకోసమనే హౌసింగ్ సెక్టర్ కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు ఈ బడ్జెట్ లో. దాదాపు ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టిన దాని ప్రకారము 7 లక్షల ఇల్లుల్ని ఈ రాబోయే సంవత్సరం కాలంలో అంటే 25-26 సంవత్సరం గాను 7 లక్షల ఇల్లుల్ని కట్టాలనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో టిడ్కో ఇల్లులు 2 లక్షలు గాను ఎస్సీలకి దాదాపు 50,000 ఇల్లు కట్టించాలి. హౌసింగ్ స్కీమ్ ద్వారా ఎస్సీలకి ఒక 50,000 ఇల్లు కట్టించాలని, ఎస్టీ ద్వారా ఎస్టీ హౌసింగ్ స్కీమ్ ద్వారా ఇంకో 75,000 ఇల్లు కట్టించాలని, అలానే స్థలాలు ఉండి ఇల్లు కట్టుకోవాలని వాళ్ళకి అవసరమైన తోడ్పాటు అందించడానికి ఈ బడ్జెట్ ని హౌసింగ్ కోసం అని చెప్పి ఈ బడ్జెట్ ని అలాట్ చేయడం జరిగింది. అలానే ఇంకో పక్కన చూస్తే మహిళలు, మనము మహిళల అభ్యున్నతి కోసం, ఆ మహిళల సంక్షేమం కోసము ఫండ్ ఇవ్వగా, అది కాకుండా మనము ఏదైతే గతంలో ఇచ్చామో హామీలు సూపర్ 6 పథకంలో, సూపర్ 6 పథకాల్లో ఒక పథకమైన తల్లికి వందనం పథకం కూడా ఈ బడ్జెట్ లో దానికి అవసరమైన ఫండ్ కూడా కేటాయించడం జరిగింది. తద్వారా పిల్లలు అంటే మీకు మహిళలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు, 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు అందించబోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అలానే మహిళలకు ఇంకొక ఇచ్చిన హామీ ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పబడింది. దానికోసమైన బడ్జెట్ కూడా ఈ బడ్జెట్ లో పొందుపరిచారు. సో ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో ఈ పథకం కూడా, ఈ ఫ్రీ బస్ పథకం కూడా రాబోతుంది. అలానే దీప పథకం ఇప్పటికే మొదలు పెట్టడం జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పన్నాము. ఆ హామీ ప్రకారం ఇప్పటికే ఆ పథకాన్ని స్టార్ట్ చేసాం. ఈ బడ్జెట్ లో ప్రత్యేకించి దీపం 2.0 కోసం అని చెప్పి స్పెషల్ బడ్జెట్ 1,600 కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టడం జరిగింది. అలానే మరో పక్కన రాష్ట్రంలో ఉన్న యువత నైపుణ్యం పెంచడానికి అవసరమైన స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, అలానే ఏదైతే మనం అన్నదాత సుఖీభవ ద్వారా దాదాపు 20,000 రూపాయలు ప్రతి రైతుకు అందించబోతున్నాము దఫాలుగా. ఇంకా పోలవరం నిర్మాణం కానివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానివ్వండి, అలానే ఇంకా చాలా పథకాలు చాలా ఉన్నాయి. అసలు ఇంత వాస్ట్ బడ్జెట్ అన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా బడ్జెట్ రూపకల్పన చేశారు. ఈ బడ్జెట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కూడా హర్షిస్తున్నారు. అందరికీ మేలు జరిగేలాగా ఈ బడ్జెట్ ఉంది. ముందుగా ఈ బడ్జెట్ ఆలోచన రూపకర్త అయిన శ్రీ నారా చంద్రబాబు గారికి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే ఈ ఏదైతే నారా చంద్రబాబు గారి ఆలోచనతో రూపొందించిన శ్రీ ఫైనాన్స్ మినిస్టర్ శ్రీ పయ్యావుల కేశవ్ గారు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తరపున మేము మీకు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఈ బడ్జెట్ ఏదైతే అలాట్ చేశారో ఈ బడ్జెట్ ప్రకారము అందరికీ కేటాయింపులు జరగబడతాయి. ఇంకా కూడా నారా చంద్రబాబు గారు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టింది దీనికే అయినా ఇంతకన్నా ఎక్కువ చేయడానికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము చూస్తుంది. దానికోసమైన పెట్టుబడులు, సంపద సృష్టి కోసం నిరంతరం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.